అనుమతులు రద్దు చేయాలని కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు ఎంఆర్పీఎస్ సంఘాల నేతలు. దాదాపు రెండు నెలలకు పైగా నిర్లక్ష్య వైద్యం చేసి దానమ్మ అనే నిండు గర్భిణి మృతికి కారణమైన ఇద్దరు వైద్యులు అనుమతులు సంబంధిత అధికారులు తక్షణమే రద్దు చేయాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు.
దగ్గరకు
సోమవారం కలెక్టరేట్ ఎదుట ఎంఆర్పీఎస్ అనుచరులతో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కుమార్ మాదిగ మాట్లాడుతూ గైనకాలజిస్ట్ మహేశ్వరి, మత్తు వైద్యుడు మురళీ ప్రభాకర్ రెడ్డిల అనుమతి రద్దు చేసి తక్షణమే అరెస్ట్ చేసి మృతురాలు దానమ్మ కుటుంబ సభ్యులకు న్యాయం జరిగే వరకు ఎంఆర్పీ అండగా ఉంటుందని స్పష్టం చేశారు.
గర్భిణీ స్త్రీ కాబట్టి చెక్ చేసుకోవడానికి రావడం వలన అక్కడ ఆమెకు కొంత కడుపులో ఏదో ఉంది అని చెప్పి మరి భర్త అయినటువంటి శాంతి స్వరూపుకు తప్పుడు సమాచారం ఇచ్చి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడం జరిగింది. హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవడమే కాకుండా మరి అంటే నిండు గర్భిణి, మూడు నెలల గర్భిణి, బాగా హుషారుగా ఉన్నటువంటి గర్భిణి కొంత చెక్ చేయించుకోవడానికి రావడం వలన మరి డిసెంబర్ నవంబర్ ఇరవై ఒకటో తారీఖున మరి అడ్మిషన్ చేసుకొని డెబ్బై ఏడు రోజుల పాటు ఆమెకి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. డెబ్బై ఏడు రోజుల పాటు ట్రీట్మెంట్ ఇచ్చి డిశ్చార్జ్ ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు నాడు డిశ్చార్జ్ చేసి అదే రాత్రి హైదరాబాద్ యశోద హాస్పిటల్కి పంపుతున్నటువంటి రోజు. ఇటువంటి సందర్భంలో ఆ యొక్క దానమ్మకు పూర్తి స్థాయిలో బాగున్న ఆమెకు లేనిపోని ఇంజక్షన్లు వేసి, లేనిపోని మత్తిచ్చి ఆమెను మంచాన పడేసి ఆమెను మంచాన పడేసి ఆమెకు ఎక్కడ సెలిన్ బాటలు ఎక్కిస్తే, ఎక్కడ మత్తు ఎక్కిస్తే అక్కడ గాయాలయ్యే విధంగా, అంటే ఇన్ఫెక్షన్ అయ్యే విధంగా వాళ్ళు తయారు చేసి పెట్టినటువంటి స్థితిలో మనకు కనపడుతూ ఉంది. ఎందుకంటే మరి బాగున్నటువంటి ఆ స్త్రీ, గర్భిణీ స్త్రీ ఆ విధంగా కావడానికి ప్రధాన కారణము వాళ్ళు మరి అంటే సరైన ట్రీట్మెంట్ ఇవ్వకుండా, సరైనటువంటి మరి మత్తు ఇవ్వకోకుండా మత్తు ఇచ్చి, మరి మత్తు ఇవ్వాల్సిన సందర్భం కూడా కాదు, అక్కడ మత్తులు ఇచ్చి మంచాన పడేసి ఆమెకు ట్రీట్మెంట్ ఇవ్వడము మొదలుపెట్టారు. మరి డెబ్బై ఏడు రోజుల పాటు ఆమె తల్లడిల్లి నానా హింసల పా హింసల పాలైనటువంటి రోజు. అదే సందర్భంలో ఈ యొక్క శివాని హాస్పిటల్ యాజమాన్యం ఈ యొక్క స్త్రీ విషయంలోనొక్కటేనా ఈ విధంగా చేసిందంటే, పాతవి అంటే గెలికితే ఎన్నో మరి సమస్యలు వెలికి వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాలేజీ పిల్లలు కొంతమంది కొంతమంది అన్యాక్రాంతానికి గురవుతే, కొంతమంది పిల్లలకి అబార్షన్లు చేసి భ్రూణ హత్యలు చేసినటువంటి చరిత్ర భ్రూణ హత్యలు చేసినటువంటి చరిత్ర ఈ మహేశ్వరి డాక్టర్కు ఉన్నదని చెప్పి కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఈ యొక్క ఇటువంటి సంఘటనలు ఆమె దృష్టిలో మరి వందలు వేల వరకు జరిగినటువంటి చరిత్ర ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. అదే క్రమంలోనే అదే క్రమంలోనే మరి నిన్న లేక మొన్న ఒక మహిళ మహిళను ఇదే మహిళను మరి ఇదే మందు మత్తు ఇంజక్షన్లు ఇచ్చి ఆమెను కూడా మరి చంపేసినట్టుగా దాన్ని బయటికి రానికుండగా ఆ యొక్క కుటుంబాలకి అంతో ఇంతో డబ్బున్నటువంటి డాక్టర్లు కాబట్టి డబ్బు ఇచ్చి దాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం ఎంఆర్పిఎస్గా. అదే క్రమంలోనే చిన్న పిల్లలు ఉన్నారు. ప్రభుత్వమే ఆ చిన్న పిల్లలకి ఆడపిల్లలకి వాళ్ళని ఆదుకోవాల్సినదిగా ఎంఆర్పిఎస్గా డిమాండ్ చేస్తుందని చెప్పి గుర్తు చేస్తూ Mahajana socialist party S Subhash Chandra Madiga, Kurnool జిల్లా అధ్యక్షుడు.